హాయ్ అండి. బనానాస్ బాగా పండిపోయాయంటే పిల్లలే కాదు, వాటిని తినడానికి మనం కూడా ఇష్టపడం కదా. అలాంటి బనానాస్ని పడేయకుండా వాటితో హెల్తీగా ఇలా cake చేసేయండి. ఫస్ట్ కేక్ని బేక్ చేయడానికి ప్యాన్లో సాల్ట్ వేసి దానిపైన స్టాండ్ పెట్టి మూత పెట్టి పదిహేను నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ప్యాన్ ప్రీహీట్ అయ్యేలోపు మిక్సీ గిన్నెలో రెండు బాగా పండిన బనానాస్ని చిన్నగా కట్ చేసి వేసి తర్వాత అందులో అరకప్పు బెల్లం, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, కొంచెం మిల్క్ పోసి స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుని తర్వాత ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, చాక్లెట్ ఫ్లేవర్ కోసం మూడు టీ స్పూన్ల cocoa powder, one teaspoon baking powder, half teaspoon baking soda వేసి ఉండలు లేకుండా జల్లించాలి. ఇలా జల్లించిన తర్వాత విస్కర్తో మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ cake కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన జీడిపప్పు పలుకులు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిపి ఇప్పుడు ఈ cake బ్యాటర్ని ఆయిల్తో గ్రీస్ చేసి ఫ్లోర్తో డస్ట్ చేసిన గిన్నెలో వేసి పైన కొన్ని బాదం పలుకులు వేసి ఇప్పుడు దీన్ని ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో పెట్టి thirty five to forty minutes bake చేసుకోవాలి. అంతేనండి, banana chocolate cake ready. తల్లి చూడు, నీకోసం bananacake చేశాను.
Wow, bananacake చాలా బాగుంది.